హలో గాయస్, నిన్నటి ఓటింగ్ అనేది డిసైడింగ్ ఓటు. చాలామంది చాలా రకాలుగా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ రివ్యూవర్స్ కానీ చాలామంది చెప్పిన మాట ఏంటంటే, నిన్నటి ఓటింగ్ ఏదైతే 1.5 అవర్ ఉందో అది 24 అవర్స్ ప్రతిరోజు ఉంటుంది, ఈ రోజు ఉంటుంది, శనివారం వరకు అంటే శుక్రవారం నైట్ వరకు మనకు ఓటింగ్ అనేది 24 అవర్స్ ఉంటుంది. కానీ నిన్న ఒక్కరోజు మాత్రం 1.5 అవర్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే 10:30కి స్టార్ట్ అయ్యి 12 లోపు క్లోజ్ అయిపోతుంది కాబట్టి నిన్నటి ఓటింగ్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ అని చాలామంది చెప్పారు. సో ఆ ఓటింగ్లో టాప్ వచ్చింది మాత్రం కళ్యాణ్ అని అయితే వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజమో తెలియదు. అఫీషియల్గా అయితే మనం చాలామంది అంటారు కానీ అది అఫీషియలా అన్అఫీషియలా జస్ట్ బయట only Tanuja fans Kalyan fans ఉన్న హైప్ క్రియేట్ చేయడానికి ఇది యూజ్ చేసిరా తెలియదు. కానీ సో చాలామంది చెప్తుంది అయితే కళ్యాణ్కి ఒక 1% పెరిగిందని నిన్నటి ఓటింగ్లో అని అంటుర్రు. ఓకే, అది ఎంతవరకు నిజమో పక్కన పెట్టేస్తే మీరు ఎంతమందికి కళ్యాణ్ ఓటేసిరో మీ కమెంట్ల రూపంలో తెలియజేయండి. ఎక్కువ మంది కళ్యాణ్ అని కమెంట్ చేయండి. ఒకవేళ మీరు కళ్యాణ్ అని కమెంట్ చేయలేకపోయినా ఒక కామనర్ గెలవాలనుకుంటే కళ్యాణ్ అని కమెంట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు, ఆల్రెడీ కమెంట్ చేసిన వాళ్ళు దానికి లైక్ కొట్టండి. లేదు నాకు తనుజనే గెలవాలి అని అనుకుంటే తనుజ అని ఎవరైనా కమెంట్ పెట్టినా దానికి లైక్ కొట్టండి, లేదంటే తనుజ అని కమెంట్ చేయండి. సో చూద్దాం కమెంట్ల బాక్స్లో ఎవరి ఎక్కువ లైక్లు ఉంటాయో అండ్ ఎవరిది ఎక్కువ టాప్లో ఉంటుందో. సో డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎవరైతుందో సో మీరు జెన్యున్గా కమెంట్ చేయండి. ఫేక్ పిఆర్లు ఫేక్ కాకుండా జెన్యున్గా ఆడియన్స్ కమెంట్ చేస్తారని కోరుకుంటున్నా.